A to Z Anu makes smart. Welcome to my channel. ఈరోజు లాలి పాట పాడుతున్నాను. ఓవల్ కొట్టిండ్రే మా తండ్రి ఎవరేమన్నారే, కన్నమ్మ కొట్టిందా చిన్నమ్మ కొట్టిందా, ఎవరేమన్నారయ్యా నిన్ను, ఎవరేమన్నారయ్యా నిన్ను. ఎర్రనైనా సూర్యుడవా తెల్లనైనా చంద్రుడవా, బంగారు మేలి కాంతి కలిగిన ఇందురుడవా, ఎవరయ్య నీవు చిన్ని కన్నయ్యా, ఎవరయ్య నీవు ముద్దు కన్నయ్యా. ఎర్రనైనా సూర్యుడవి తెల్లనైనా చంద్రుడవి, బంగారు మేలి కాంతి కలిగిన ఇందురుడవయ్యా. బంగారు కన్నయ్య మురిపాల కన్నయ్యా, అందాల రామయ్యా మురిపాల కృష్ణయ్యా, బంగారు గోవిందుడా బంగారు గోవిందుడా. చిట్టిపొట్టి మాటలతోటి బుడిబుడి నడకలతోటి చిన్నారి పొన్నారి కన్నయ్యా, మువ్వల సవ్వడితో గల్లు గల్లు నారావయ్యా బంగారు తండ్రి. ఓవల్ కొట్టిండ్రే నిన్ను ఎవరేమన్నారయ్యా, కన్నమ్మ కొట్టిందా చిన్నమ్మ కొట్టిందా పిన్నమ్మ కొట్టిందా, ఎవరేమన్నారయ్యా నిన్ను, ఎవరేమన్నారయ్యా నిన్ను. అందాల రామయ్యా మురిపాల కృష్ణయ్యా బంగారు గోవిందుడా, ఎదగాలి నీవు ఇంతకు ఇంత, ఏలాలి జగమంతా ఎప్పటికైనా. నన్ను మురిపించే తండ్రివి నీవయ్యా చిన్నారి కన్నయ్యా బంగారు కన్నయ్యా, ఓవల్ కొట్టిండ్రే నిన్ను ఎవరేమన్నారయ్యా, ఎవ్వల్ కొట్టిండ్రే నిన్ను ఎవరేమన్నారయ్యా. అందాల రామయ్యా మురిపాల కృష్ణయ్యా బంగారు గోవిందుడా చిన్నారి కన్నయ్యా, సిరిసిరి మువ్వలతోటి మువ్వల సవ్వడితోటి పరుగున రావయ్యా బంగారు కన్నయ్య, పరుగున రావయ్యా బంగారు కన్నయ్యా. Thank you for watching my video. A to Z.